పిఠాపురం నియోజకవర్గంలో రోజు రోజుకు ఉత్కంఠత. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ అధ్యక్షుడు స్వయంగా పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీలో నిలబడటంతో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంటున్నాయి. ఈ సందర్భంగా పిఠాపురం వైఎస్ఆర్ పార్టీకి చెందిన నాయకులు సురవరపు కృష్ణార్జున, మార్నేడి రంగబాబు, మరికొంతమంది Pithapuram Janasena party incharge T Udaya Srinivas ఆధ్వర్యంలో జనసేన పార్టీ సిద్ధాంతాలకి ఆకర్షితులై పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. ఈ సందర్భంగా పిఠాపురంలో స్వగృహంలో పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం సాయశక్తులా కృషి చేస్తామని, వైసీపీ ఎలాంటి వ్యూహాలు రచించినా జనసైన్యంతో పటాపంచలు చేసి పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచేలా జనసేనను నడిపిస్తామని మా పిఠాపురం గ్రామంలో వెలిసిన సూర్యనారాయణమూర్తి ఆలయం వద్ద నుండి శనివారం ఉదయం జనసైనికులతో కలిసి పాదయాత్రగా దివిలి గ్రామంలో తొలి తిరుపతి దేవస్థానం వరకు కాలినడకన పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వెళ్లి వెంకటేశ్వరుని దేవస్థానంలో పవన్ కళ్యాణ్ గెలుపు కొరకు పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా జన సైనికులు అందరూ శనివారం ఉదయం పిఠాపురం సూర్యనారాయణమూర్తి దేవస్థానం వరకు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిడుగు శ్రీను, మాగాపు గొల్లబాబు, పిండి శ్రీనివాస్, ముమ్మిడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన.
ఇప్పుడే మా తమ్ముళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు ఇక్కడ. గ్రౌండ్ వర్క్ స్టార్ట్ అయిందా లేదా అన్నారు. మా తమ్ముడు మిత్రులందరికీ చెప్తాను. ఫస్ట్ టైం ఆడపడుచు, మా ఇంటి ఆడపడుచు వెంకటలక్ష్మి గారు ఇక్కడ మా ఇంటికి వచ్చి జనసేన కార్యకర్తగా జాయిన్ అవ్వడం జరిగింది. జనసేన మహిళా వైస్ ప్రెసిడెంట్. ఇదే విధంగా జాయినింగ్లు ఉంటాయి. ఈ రోజు నుంచి చాలా జాయినింగ్లు ఉంటాయి. లక్ష ఓట్ల మ్యాచ్, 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 లక్ష ఓట్ల మ్యాచ్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఉదయ్ సింగ్ గారి నాయకత్వం, ఉదయ్ సింగ్ గారి నాయకత్వం.
జనసేన పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం మాకు చాలా ఆనందం ఉంది. అదేవిధంగా నేను యోగా ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. రెండు వేల ఏడు నుంచి కూడా పిఠాపురం నియోజకవర్గం రమ్మని కోరాను. ఈ రోజు నా కోరిక తీరింది, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యే చేయడం కాదు, ఆయన లక్ష ఓట్ల మ్యాచ్ రావాలని మా అగ్రహారం సూర్యనారాయణమూర్తి గుడి కాడి నుంచి, సూర్యనారాయణమూర్తి గుడి సూర్యనారాయణమూర్తి గుడి కాడి నుంచి కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అన్నదమ్ములు అందరం కలిసి పదిహేను కిలోమీటర్లు చిన్న తిరుపతి చిన్న తిరుపతి మేము బయలుదేరుతున్నాం. లక్ష ఓట్లు మ్యాచ్ రావాలని, అదే ఉదయ్ గారు ఎంపీ గారికి ఆయనకి కూడా ఇంకా మెజార్టీ రావాలని, అత్యధిక మెజార్టీ రావాలని ఆ వెంకటేశ్వర స్వామి కోరి ప్రార్థిస్తున్నాం.
పార్టీ పెట్టి రాజశేఖర రెడ్డి గారి లాగా జనరంజకంగా పరిపాలించాలని చెప్పి ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ఈయన ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన దగ్గర నుంచి కూడా చాలా ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ కేసులోని ఎవరో కూడా రోజు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడి ఈ పరిస్థితి లేకుండా నిరంకుశంగా పరిపాలిస్తూ ప్రజలందరూ కూడా
రే లోకో కింద నెట్టరా బాబు, రే బాబు లోకో కింద నెట్టు.
ప్రజలందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఏ ఏ ఏ ఏ కుటుంబం కూడా ఈ ఈ ప్రభుత్వంలో సంతోషంగా లేదు. ఏదో మేము ఎలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పి పబ్లిసిటీ తప్పించి ఏ విధమైన అభివృద్ధి లేదు. పిఠాపురం ఈ రోజు రెండు వేల తొమ్మిదిలో మొదలుపెట్టిన మెయిన్ రోడ్ ఆధునీకరణ ఈ రోజుకి కూడా పూర్తవలేదు. ఎంతమంది వచ్చారు, ఎంతమంది వెళ్ళారు. అలాగే డిగ్రీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ శంకుస్థాపన చేసేటప్పుడు పది సంవత్సరాలు అవుతుంది, అది కూడా పూర్తవలేదు. అలాగే ఉప్పాడ ఉప్పాడలో కానీ ఏలో ఆధునీకరణ ఉంది. ఎన్నో రాజశేఖర రెడ్డి గారి టైంలో రెండు వేల నాలుగులో నూట ఎనభై కోట్లు రిలీజ్ చేశారు. ఈవేళ కూడా లేదు, ఏమి ఏ ఏది లేదు. సంక్షేమం ఇచ్చేస్తున్నాం, సంక్షేమం సంక్షేమం ఎవరికి ఇస్తున్నారు? సంక్షేమం ఎవరికి? సంక్షేమాన్ని పూర్తిగా ప్రజలకు వెళ్తుందా? సంక్షేమంతో బతుకుతున్నారా? కానీ ఎన్నోసార్లు పార్టీ పెద్దలు కూడా వినిపించాం, ఇక్కడ నాయకులు స్థానిక నాయకులు కూడా వినిపించాం, కానీ వాళ్ళు ఏం చేయలేదు. అలాగే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వర్మ గారు ఈ కాపు కళ్యాణ మండపం అని, బీసీ కళ్యాణ మండపం అని, బ్రాహ్మణ కళ్యాణ మండపం అని, ఆర్యవైశ్య కళ్యాణ ఇలా అన్నిటిని కూడా శంకుస్థాపన చేశారు. నిధులు కూడా రప్పించి మొదలుపెట్టారు. ఈ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయింది, రాజశేఖర రెడ్డి గారు మన జగన్ గారు వచ్చారు, పనులన్నీ పూర్తవుతుంటే ఈ వేళకి ఏ విధమైన ఇది చేయకుండా ఏదైతే కాపు కళ్యాణ మండపం అన్న స్థలంలో కబ్జా చేయడం కూడా చూశారు. మేము పార్టీ నుండి కూడా ఎదుర్కొన్నాం. ఆ స్థలాన్ని కూడా ఏదో కబ్జాలు చేద్దామని చెప్పి చూసినా సరే మేము ఆపి ఎంపీగా ఎంపీగా ఉన్నటువంటి వంగగీత గారికి కానీ ఎన్నోసార్లు మేము కాపు సంఘం తరఫున పార్టీ ప్రతినిధులు అందరూ కూడా కలిపి ఎన్నోసార్లు వినిపించినా సరే ఆ కళ్యాణ మండపం కట్ట ఈ వేళ ఎలక్షన్ వస్తామని చెప్పేసి కౌన్సిల్ తీర్మానం కూడా కాపు కళ్యాణ మండపంగా ఉంది. మేము మేము ఒక కమ్యూనిటీ గురించి అని చెప్తలేదు. దాన్ని ఈవేళ ఓసీ కళ్యాణ మండపాన్ని ఓసీకి కూడా కట్టాలా, మేమే వద్దంటలేదు. అలా చేయకుండా ప్రజల్లో చిచ్చు పెడుతూ ప్రజల్లో చిచ్చు పెడుతూ ఇలాగా చేస్తున్నారు. ఈ అన్ని ఇబ్బందులు ఇంకా కార్యకర్తలు కూడా మా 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 కార్యకర్తలు కూడా వద్దన్న ఇందులో ఉండొద్దు, మనం ఇక్కడ ఏం పనులు అవ్వని చెప్పి నాకు పైన ఉన్న నాయకులతో ఎన్ని ఎంత ఎలాంటి సంబంధం ఉన్నా సరే దీన్ని తెంచుకుని పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జనసేన చేయడం, ఆయన కూడా బాగా మాట్లాడారు, బాగా చెప్పారు. ఏదైతే పిఠాపురం గురించి మనకన్నా కూడా చంద్రకన్నా కూడా మంచి అవగాహన పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ నిధులను తీసుకురావాలి, ఏంటి అనేది ఏ ఏ వనాలు తీసుకురావాలా అలాగే ఉంది. మేము కూడా కొత్తగా పార్టీలోకి వచ్చాం. మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జ్ గారు ఉన్న తంగెళ్ల శ్రీనివాస్ గారిని కాకినాడ మా సమక్షంలోనే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారు. చాలా సంతోషం. అలాగే పవన్ కళ్యాణ్ గారిని, తంగెళ్ల శ్రీనివాస్ గారిని ఎంపీ గారిని ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో, గతంలో ఏ రానటువంటి మెజార్టీ అత్యధిక మెజార్టీతో నెగ్గించి ఈ ఈ రాష్ట్రానికి దేశంలో కూడా ఒక సంచలనంగా పిఠాపురం పరిసర ప్రాంతం కాకినాడ ఇవన్నీ కూడా నిలబడి ఈ మన వైపు అందరూ కూడా దేశం మొత్తం మన వైపు చూ చూసేలాగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకున్నా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి కష్టించి పనిచేస్తాం. జై.